వీక్షకులకు స్వాగతం, నమస్కారం. బెట్టింగ్ బంగారు రాజు anil kumar yadav పోలీసులు కేసు నమోదు చేస్తే పోలీసులకు దొరకకుండా తప్పించుకు తిరుగుతూ ఈరోజు తెరచాటు ప్రెస్ మీట్ పెట్టి నా ఆస్తుల మీద సిట్ విచారణ జరిపించండి, నా తప్పుంటే శిక్షించండి అంటూ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. anil kumar yadav చేసిన దుర్మార్గాలేంటి, దోచుకున్న తీరు ఎట్లా ఉంటుంది, అతని మాటల వెనకాల ఉన్న నేపథ్యం ఏంటి వివరించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
బెట్టింగ్ బంగారు రాజు anil kumar yadav ప్రెస్ మీట్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
బెట్టింగ్ బంగారాజు anil kumar yadav నోటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నట్లున్నాడు గతంలో. చాలా సినిమా డైలాగులు, ఎప్పుడొచ్చాం కాదమ్మా అని రకరకాల మాటలు చెప్పాడు. మొన్న మధ్య చూస్తే అసలు పరారులో ఉన్నాడని కూడా విన్నాం. ఎందుకు ఏంటి అంటే శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ తర్వాత anil kumar yadav కనిపించట్లేదు. ఎందుకు కనిపించట్లేదు అంటే పాపం శ్రీకాంత్ రెడ్డి అన్ని విషయాలు చెప్పాడు. క్వార్జ్ ఎవరెవరం కలిసి తవ్వాము, ఏ విధంగా దాన్ని అక్రమంగా రవాణా చేశాము, ఎవరి పొలాల్లో వేసి వాళ్ళకు కూడా ఎకరానికి ఇన్ని వేల రూపాయలు అని చెప్పేసి వాళ్ళకు కూడా డబ్బులు మేము ఇచ్చాము, మరి ఆఫ్రికా లాంటి ఖండాలకు కూడా ఏ విధంగా తరలించాము, ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత ఇతను ఈ రోజున బయటకు వచ్చి నాకు అసలు ఏం తెలియదు, ఆ విధంగా కనుక ఏదైనా ఆస్తులు ఎలక్షన్కు ముందు ఆ తర్వాత ఉన్న ఆస్తులు ఏదైనా తేడా వస్తే నా పేరునున్నవి మరి వాటిని అమరావతికి తీసేసుకోండి అన్న డైలాగులు. ఆ మధ్య పాపం మిథున్ రెడ్డి కూడా ఈ విధంగానే చెప్పాడండి, ఎవరు నమ్మలేదు. ఈ రోజున anil kumar yadav గారు కూడా చెప్తుంటే నమ్మాలి కదా పాపం, ఎవరైనా నమ్మండి అయ్యా రాష్ట్రంలో అని అడుగుతున్నారు.
అనిల్ బెనామీ శ్రీకాంత్ రెడ్డి ఎక్కడ దోచుకున్నాం, ఎలా దోచుకున్నాం, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాం అన్న స్పష్టంగా చెప్పాడు.
అవును, గూడూరులో 100 ఎకరాలు కొన్నారు. మరి ఆ 100 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాలి anil kumar yadav గారు.
హైదరాబాద్ నానక్రామ్గూడలో వెంచర్లు
వెంచర్లు మరి ఎక్కడ చూసినా కూడా వీళ్ళు ఇష్టానుసారంగా భూములు కొనుగోలు చేయటం, అవన్నీ కూడా వెంచర్లు వేయటం, వాటిని మళ్ళీ రకరకాలుగా డబ్బంతా కూడా ఏ విధంగా వీళ్ళు మరి వీళ్ళు అక్రమంగా తవ్విన క్వార్జు మరి వీళ్ళకే తెలియాలి. పాపం ప్రతిసారి మిథున్ రెడ్డి గారు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఇది ఒక అలవాటు అయిపోయింది. మాకేం తెలియదు, మేము అమాయకులం, శుద్ధపోసలం, మేము చాలా చాలా మంచి వాళ్ళము, వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడంట, నేను ఎంత మంచివాడినో మీరు అంత మంచివాళ్ళు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంత మంచివాళ్ళు నా దగ్గర ఉన్న వీళ్ళంతా ఒక సర్టిఫికెట్ ఇచ్చాడంట. అది ఈ రోజు నేను చెప్పేది అలానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సర్టిఫికెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎంత మంచివాడో anil kumar yadav అంత మంచివాడు అని. నిజంగా ఈయన ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్లో ఈయన నిజాలు చెప్పటం, ఆయన ఆస్తుల్ని అమరావతికి తీసుకోవటం, అసలు ఎంత అంటే ఎలా చెప్తే నమ్ముతారు ప్రజలు అంటే ఇదిగో ఇలా అమరావతికి తీసుకోండి అంటే నమ్ముతారని చెప్పేసి ఇలాంటి డ్రామా అనమాట, కొత్త డ్రామా. అంటే ఈయన పేరును ఉన్నాయి అవన్నీ, ఎవరున్నారు బినామీలు, వాళ్ళు బయటకు వస్తారు కదా, ఎందుకమ్మా తొందర anil kumar yadav చెప్తాడు కదా శ్రీకాంత్ రెడ్డి, ఎందుకు తొందరపడి ప్రెస్ మీట్ పెట్టావని చెప్పుకోవాల్సి వస్తుంది మనం ఈ రోజున. నిజంగా అలానే ఉందండి ఆయన పరిస్థితి.
పర్సంటా అర పర్సంటా.
మరి అదే ఇలాంటి డైలాగులన్నీ మాట్లాడి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇష్టానుసారంగా భూగర్భ ఖనిజాలన్నీ కూడా వీళ్ళు తవ్వేసుకొని రాష్ట్రంలో ఎక్కడ దేన్ని కూడా వదలకుండా ఈ రోజున వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడుతున్న ఈ మాటలు వింటుంటే అసలు చిలక పలుకులు పలుకుతున్న అనిల్ కుమార్ యాదవ్ అంత తొందర ఎందుకు? పంజరంలో బంధించే రోజు అది తొందరలోనే ఉంది. మీ అనుచరుడు నీ బినామీల పేర్లు కూడా బయట పెడతాడు. నీ పేరున ఏమున్నాయో ఏమి లేవో తర్వాత చూద్దాం. ఫస్ట్ నువ్వు ఆస్తులు సంపాదించినవి అన్నీ కూడా ఎక్కడ పెట్టావో ఆ కూడబెట్టినవి అన్నీ కూడా బయటకు లాగుతారు. నువ్వేమి కంగారు పడకు, తొందరపడకు, నువ్వు మంచివాడన్న విషయం అందరికి అర్థమైంది ఈ ప్రెస్ మీట్ తోటి. అంటే వీళ్ళు తప్పులు చేసి తప్పించుకోవడానికి దొరికిపోతున్నారండి ఇలా బయటకు వచ్చి. మిథున్ రెడ్డి కూడా అంతే, పాపం ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టాడు, ఎవరైనా విన్నారా? పాపం ఆఖరి కోర్టు కూడా ఆయన ముందస్తు బెయిల్ని కొట్టేసిందా? ఈ రోజున రిమాండ్లో వేసి మళ్ళా ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నారా విజయవాడ?
విచారణ తీసుకోవడానికి ఎస్బీ కోర్టుకు తీసుకొచ్చారు. ఇప్పుడు
మరి నమ్మరండి, మంచివాడు మంచివాడు మంచివాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత మంచివాడో మిథున్ రెడ్డి అంత మంచివాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత మంచివాడో అనిల్ కుమార్ యాదవ్ అంత మంచివాడు. ఇంత మంచి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడుతుంటే పాపం మంచి వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టాడు అంటే దాని వెనక చెప్తాడు, ఇక్కడే ఉన్నాను, అరెస్ట్ చేసుకోండి, ఏం చేస్తారు, కంప్లైంట్ ఇచ్చుకోండి అని అంటున్నాడు. నిజంగా ఈ డైలాగులు గతంలో కూడా చాలా విన్నాం అసెంబ్లీ సాక్షిగా. ఇదిగో 2020లో పోలవరం పూర్తి చేస్తానన్నాడు, ఇంకేదో చెప్పాడు, ఇంకేదో చెప్పాడు. ఎప్పుడు వచ్చినా సరే, అంటే ఎప్పుడు అరెస్ట్ చేసినా సరే బుల్లెట్ దిగిందా లేదన్నట్టుగా ఎప్పుడు అరెస్ట్ చేసినా సరే నీ అక్రమాల అన్యాయాలు మాత్రం బయట పెట్టడం ఖాయం.
అన్నీ చేసి మళ్ళీ సిట్టింగ్ జడ్జితో నా పేరు విచారణ జరిపించండి అంటున్నాడు.
చాలా గొప్పగా కోరుతున్నాడు.
ప్రభుత్వాన్ని కోరుతున్నాడు, సిట్టింగ్ జడ్జితో నా మీద విచారణ జరిపించండి అని చెప్పి తనే కోరుతున్నాడు.
ఓకే ఓకే ఓకే. అయితే పాపం అంటే మిథున్ రెడ్డి ఏమో అసలు నేను మంచివాడిని, నేను ఎంపీని, నాకు సంబంధం లేదంటే, ఈయనేమో అసలు డైరెక్ట్గా నా మీద ఎంక్వైరీనే జరిపించమని అడుగుతున్నాడు. అంటే ఎంత నిజాయితీ పరుడు అనిల్ కుమార్ యాదవ్, దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది క్లియర్గా. అంటే భయపడి వీళ్ళు ఏ విధంగా, నేను ఈ రోజున మనం చూసాం, ప్రసన్న కుమార్ ఇంటి ముందల ప్రెస్ మీట్ పెట్టి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పేసి డబ్బులు పంచే వీడియోలు కూడా వచ్చినాయి. చక్కగా ఓ పెద్ద ఆయన కుర్చీలో కూర్చొని 500 రూపాయల నోట్లు రండి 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 జగనన్న ప్రెస్ మీట్, జగనన్న జగనన్న అని చెప్పి పంచుతున్నాడు. మరి ఈ రోజున చూస్తే అనిల్ కుమార్ యాదవ్ మళ్ళీ నిన్న పోలీసులు ఇంటికెళ్ళి మరి నోటీసులు ఇచ్చి రేపు జగన్మోహన్ రెడ్డి యాత్ర ఉంది, పరామర్శ ఉంది, దానికి నువ్వు రావద్దు అని చెప్పినా కూడా ఆ పరామర్శకు నేను వస్తాను అన్నట్లుగా నిన్న చూసాం. కారులో ఎవరున్నారని చెప్పి ఒక్క నిమిషం ఆయన ఆపితే ఏ విధంగా దొంగలాగా ఎందుకు పారిపోయావు నువ్వు? నిన్న దొంగలాగా పారిపోవటం ఎందుకు? ఈ రోజు ఏదో పెద్ద నేను దొరనని చెప్పి చెప్పుకుంటున్నట్లుగా ఈ ప్రెస్ మీట్ ఎందుకు? ఆ దొరతనం ఏదో నిన్న అక్కడ చూపించవచ్చు కదా పోలీసుల ముందు, నిజాయితీగా అక్కడ నిలబడొచ్చు కదా, నువ్వెందుకు పారిపోయావు కారులో? నిన్నెవరు నమ్ముతారు అనిల్ కుమార్ యాదవ్? ఈ రోజున ఇంత గొప్పగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నా మీద ఎంక్వైరీ చేయించండి, నా ఆస్తులు జప్తు చేయండి, సిట్టికి విచారణ వేయండి అంటే ఎవరు కూడా చెవులో క్యాలీఫ్లవర్లు పెట్టుకొని లేరు. తొందర ఎందుకమ్మా, అది తొందరలోనే నీ మీద అన్ని విచారణలు జరుగుతాయి, నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువ విచారణలే జరుగుతాయి, ఎక్కడ కలుగులో నువ్వు దాచినవన్నీ కూడా బయటకు లాగుతారు.
విచారణ కోరేవాడు మొన్న పోలీసులు విచారణకు పిలిస్తే ఎందుకు రాకుండా పారిపోయాడు?
అంటే అదేనండి చెప్తుంది, పోలీసులు విచారణ పిలిచినప్పుడు రాడు. ఇప్పుడు ఈయన అడుగుతున్నాడు కదా, ఇప్పుడు వెయ్యాలంట. అంటే ఇప్పుడు ఏమంటాడు, ఇదిగో నేనే ప్రెస్ మీట్ పెట్టి నేనే విచారణ వేయించుకొని నేనే ఎంక్వైరీ చేయించుకుంటున్నాను, నేనే నా ఆస్తులన్నీ బయట పెడుతున్నాను అని చెప్పేసి ఇది ఒక కొత్త డ్రామా అనమాట. ప్రజలకి ఏదో వీళ్ళంతా ఇట్లాంటి కహానీలన్నీ చెప్పి ఈ కహానీలు ఎవరు వినే పరిస్థితి లేదు. విని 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 చిన్నప్పటి నుంచి నానమ్మలు తాతమ్మలు అన్నీ చెప్పి చెప్పి విని ఉన్నాము. ఇప్పుడు ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పే వాళ్ళ కథలు వినటానికి ప్రజలు ఎవరికీ తీరిక లేదు, ఓపిక లేదు. చక్కగా మంచి ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు, వాళ్లే కోరుకుంటున్నారు, వీళ్ళందరినీ ఎప్పుడెప్పుడు లోపలేస్తారని ఎదురు చూస్తున్నారు.
సాంబార్లో ఇంగవ కవర్లు చెప్పే అనిల్ కుమార్ యాదవ్, నువ్వు సిట్టు విచారణ నీ పైన అవసరం లేదు, పోలీసులు పిలిచిన విచారణకు హాజరవ్వు, అక్కడ చెప్పు నీ సమాధానాలని. మేకపోతు గాంభీర ఉపన్యాసాలు ఆపి పోలీసుల విచారణకు రా, నీ బెట్టింగ్ వ్యవహారాలన్నీ బయటకు వస్తే నువ్వు దోచుకున్న లెక్కలన్నీ బయటకు తీస్తారు, నిన్ను అరెస్ట్ చేస్తారు. అప్పుడు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి సొల్లు కవర్లు చెప్పు అంటే విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.